Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి పేపర్ దోశ, హోటల్ స్టైల్లో పేపర్ దోశ సింపుల్గా ఈజీగా వేసేసుకోవచ్చండి. ఈ కొలతలతో వేసారనుకోండి, ఈ దోశ అనేది పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీంట్లో కాంబినేషన్గా చట్నీ కూడా చేశాను. ఈ చట్నీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, పూర్తిగా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మనకి కొలతల ప్రకారం ఎలా వేసామా అనేది మీకే తెలుసుద్ది. ఇలా పేపర్ చూడండి ఎంత లైట్గా ఉందో, రోల్ లాగా పేపర్ లాగా అంత బాగా వస్తుంది ఈ దోశ అనేది. మనం తింటంటే చాలా టేస్ట్ ఉంటుందండి. రెండు చట్నీలు అద్దుకొని చాలా రుచిగా కూడా ఉంటుంది. హోటల్ స్టైల్లో పిల్లలు కూడా పెద్దలైనా పిల్లలైనా కానీ బాగా ఇష్టంగా తింటారు. అందులో పిల్లలు అయితే పేపర్ దోశ అంటే బాగా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో పిల్లలకైతే పేపర్ దోశ అయితే కంపల్సరీగా కావాలండి. అందుకని పిండి బ్యాటర్ అనేది కొలతలతో వేస్తాను. మనకి పేపర్ దోశ కావాలనుకున్నప్పుడు ఈ విధంగా వేసుకున్నారనుకోండి, పిండి బాగా వస్తుంది దోశ అనేది. చూడండి పిండి ఎంత పర్ఫెక్ట్గా మనం కొలతలు వేసుకున్నాం అనుకోండి అంత బాగా వస్తుంది. పిండి చూడండి ఎంత పొంగి ఎంత బాగా వచ్చిందో. దోశ అలా వేసేసి అలా తిప్పంగానే మనకి ఎక్కడ అంటుకోకుండా ప్రో టైపులో పేపర్ లాగా లేసి వచ్చేస్తుంది. అంత బాగుంటుంది ఈ పిండి బ్యాటర్ అనేది. ఈ పిండి బ్యాటరు కొలతల ప్రకారం వేసుకున్నారనుకోండి ఇంకా చక్క సింపుల్ మెథడ్లో అయిపోయిద్ది. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఈ విధంగా వేసి ఎంచక్క ఇంట్లో వాళ్ళందరికీ పెట్టచ్చు. హోటల్లో తిన్నంత ఫీలింగ్ కలిగిద్ది మనకి. చూడండి అలా రోల్లా తిప్పుకోవచ్చు, మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో తిప్పుకోవచ్చు, అంత కలర్గా వస్తుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. దోశ బ్యాటర్ అనేది ఎలా తయారు చేస్తూ చూపించేస్తాను. ఇక్కడ ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని 1 కప్పు మినపగుళ్ళు వేసుకోవాలండి. చూడండి అలా 1 కప్పు మినపగుళ్ళు వేసేసుకొని కొద్దిగా లావు సైజు వేసుకొని జిగురుగా ఉండి బాగుంటుంది. దీంట్లోకి 3 కప్పులు రైస్ అయితే వేసుకోవాలి. 3 కప్పులు రైస్ వేసుకుంటే మనకు పర్ఫెక్ట్ కొలతలు బాగా వస్తుంది. లాగలేసి 1 కప్పు మినపగుళ్ళకి 3 కప్పులు రైస్, అరకప్పు పచ్చెనపప్పు వేసుకోవాలి. పచ్చెనపప్పు వేసుకుందంటే మంచి టేస్ట్గా ఉంటుంది, కలర్ అనేది బాగా చేంజ్ అవుతుంది. దీంట్లోకి 1 కప్పు అటుకులు వేసుకుంటున్నాను. అటుకులు వేసుకుంటే దోశ అనేది బాగా బ్యాట్ అనేది బాగా ఉంటుందండి. ఒక స్పూను పెద్ద సైజు మెంతులు వేసుకోవాలి. ఇవి బాగా నీట్గా కడిగి పెట్టుకోవాలండి. అటుకుల బదులు మీరు మీ కాడ అటుకులు లేకపోతే రైస్ అన్న యాడ్ చేసుకోవచ్చు ఆ ప్లేస్లో. చూడండి అన్నమైనా యాడ్ చేసుకోవచ్చు, సారీ అటుకుల బదులు. ఆ విధంగా 2 సార్లు కడిగేసి ఇన్నైతే ఒక 4 గంటలు నానబెట్టుకోవాలండి. అటుకులు సపరేట్గా నానబెట్టుకోవాలి. దాంట్లో వాటర్ అనేవి మనం వంపేయకుండా పిండిలో వేసేసుకోవాలి. మెంతులు కూడా సపరేట్గా నానబెట్టుకొని ఆ మెంతులు వాటర్తోనే దోశ పిండిలో వేసేసుకోవాలి. కాబట్టి మంచి వాటర్ పోసేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇవి పూర్తిగా 4 గంటలు అయితే పక్కన పెట్టేసేసుకోవాలండి. దోశ పిండి బాగా నానితే మినపగుళ్ళు బియ్యం అనేవి బాగుంటుంది.
చూడండి, 4 గంటల తర్వాత చూపిస్తున్నాను ఎలా నానిపోయినాయో. ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. దోశకి రేషన్ బియ్యం అయితే ఈ బాగా పేపర్ రోల్ లాగా లెగిసి వస్తుంది. చూడండి, ఇవి బాగా కడిగేసేసుకోవాలి. ఈ మెంతులు మాత్రం కడిగేయకుండా అలానే పక్కన పెట్టేసేసుకోవాలి. అటుకులు మెంతులు అనేవి వాటర్ వంపేయకుండా. చూడండి, అటుకులు కూడా బాగా నానిపోయినాయి. ఇంకా అదేవిధంగా ఇవి అయితే బాగా 2-3 సార్లు కడిగేసేసుకోవాలి. చూడండి, 2-3 సార్లు కడిగేసిన తర్వాత చూపిస్తున్నాను. కొద్ది కల్లుప్పు వేసుకొని కడుక్కున్నారనుకోండి, కొద్దిగా ఏదైనా స్టోర్ బియ్యం కాబట్టి స్మెల్ లేకుండా ఉంటుంది. ఈ విధంగా నీట్గా కడిగేసేసుకొని ఇక్కడ నేను ముందైతే గ్రైండర్లో వేస్తున్నానండి. మిక్సీలో వేసుకునే వాళ్ళు మిక్సీలో వేసుకోవచ్చు. గ్రైండర్లో బాగా ఒదిగిద్ది కాబట్టి నేనైతే గ్రైండర్లో వేస్తున్నాను. ముందులో అయితే మెంతులు వేసేసుకొని ఆ వాటర్తోనే మెంతులు బాగా మెదిగి చూడండి, పిండి అనేది మెంతి పిండి అనేది అలా రావాలి ఈ దోశకి. అప్పుడు దోశ బాగా వస్తుంది మనకి. ఈ పిండి అలా వచ్చినప్పుడు తర్వాత అటుకులు వేసేసుకోవాలండి. అదే వాటర్ తోటి వంపేయకుండా, జిగురుగా ఉంటుంది కాబట్టి అటుకులు వాటర్ కూడా అందులోనే వేసేసుకోవాలి. ఈ విధంగా మెదిగేటప్పుడే మనం కడిగి పెట్టుకున్నాం కదా రైస్ మొత్తం వేసేసుకోవాలండి. కొద్దిగా కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ చక్రాలు స్టక్ అయినట్టు ఉంటాయి కదా, కొద్దిగా వాటర్ వేసుకుంటూ వేసుకోవాలి. ఈ పిండి అనేది మనం ఎక్కువగా బాగా మెత్తగా వేసుకోకూడదండి. కొద్దిగా గరుగ్గా ఉంటేనే మనకి దోశ అనేది బాగా వస్తుంది. అందుకని చూసుకొని ఎక్కువ వాటర్ కూడా పట్టవు, కొద్దిగా టైట్గానే ఉండాలి పిండి అనేది. అలా వేసేసి మొత్తము కొద్దిగా వాటర్ అయితే పోసేసి మూత పెట్టేస్తే ఒక అరగంట కల్లా మెదిగిపోయిద్ది. మిక్సీ జార్లో వేసుకునే వాళ్ళు కొద్దిగా కూల్ వాటర్ వేసేసుకోండి, బాగా ఒదిగిద్ది పిండి అనేది. ఈ గ్రైండర్లో అయితే దోశ పిండి అనేది బాగా ఒదిగిద్దండి. వీలైనంత వరకు గ్రైండర్ ఉన్న వాళ్ళు గ్రైండర్లో వేసుకుంటేనే దోశ బ్యాటర్ అనేది బాగా వస్తుంది మనకి. చూడండి, అరగంట తర్వాత చూపిస్తున్నాను. పిండి అనేది ఆ మాదిరిగా ఉండాలి మనకి, ఎక్కువ మెత్తగా వేసుకోబాకండి. పిండి ఈ విధంగా ఉందనుకోండి దోశ అనేది బాగా వస్తుంది మనకి. ఆ విధంగా టైట్గా ఉండాలి. దీంట్లో ఇంకా వాటర్ ఏమి యాడ్ చేసేసుకున్నా మొత్తం తోడైతే పక్కన పెట్టేసుకున్నానండి. ఈ పిండి అనేది బాగా ఒదిగిద్ది, అందుకనే సగం వరకు హెల్త్గా ఉండేది తీసుకోవాలి. పిండి మొత్తం అలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి చేతితోటి. అలా కలుపుకుంటే ఏంటంటే పిండి బాగా కలిసిపోయి బాగా ఉబ్బిద్ది మనకి, పొంగిద్ది. చూడండి, ఆ విధంగా ఒక 2 నిమిషాలు అయితే కలిపి పక్కన పెట్టేసేసుకోవాలి. తోడంగల్నే కొద్దిగా ఖాళీ గ్యాప్ ఉండేది తీసుకోవాలి, బాగా పొంగిపోయిద్ది దోశ పిండి అనేది. ఆ విధంగా ఓవర్ నైట్ అయితే పక్కన పెట్టేసేసుకుంటున్నాను. చూడండి, అలా నైట్ అంతా పక్కన పెట్టేసేసుకొని ఇందులోకైతే చట్నీ అయితే చేస్తున్నానండి. ఈ చట్నీ చాలా బాగుంటుంది టేస్ట్గా. అలా ఒక కళాయి తీసేసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్, ఒక కప్పు పల్లీలు వేసేసుకొని బాగా ఎర్రడాలుగా వచ్చిందాక వేయించుకోవాలండి. ఈ దోశల్లోకి ఈ చట్నీ అయితే ఇంకా చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేగేటప్పుడే అలా పచ్చిమిర్చి ఒక 5-6 కారానికి తగ్గట్టు వేసుకోవాలి. అలా కట్ చేసి వేసుకుంటే ఏంటంటే మొత్తం చిందకుండా ఉంటుందండి. చూడండి, పచ్చిమిర్చి కూడా బాగా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. ఈ రెండు బాగా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకున్నాం అనుకోండి, చట్నీ అనేది మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఇవి అయితే పక్కన పెట్టేసేసుకోవాలండి. ఇందులో పోపు అయితే వేసేసుకుంటున్నాను. పోపు అనేది మనకి టేస్ట్ చట్నీకి మంచి టేస్ట్ వస్తుంది. అలా ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు 1 స్పూన్ వేసేసుకొని చూడండి, ఇవి బాగా వేగిన తర్వాత అందులోనే ఒక ఎండుమిర్చి, చిన్నులపాయ రెబ్బలు దంచేసుకోవాలండి 2-3. అప్పుడు చట్నీ మంచి టేస్ట్గా ఉంటుంది. చిన్నులపాయలు వేసుకుంటే ప్రతి దాంట్లో చిన్నులపాయ, ఎండుమిరపకాయ యాడ్ చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇవి బాగా ఎరడాలుగా వేయించుకోవాలి. చట్నీలోనే మనకి పోపులోనే బాగా మంచి టేస్ట్గా ఉంటుంది. ఒక గుప్పిడి కరివేపాకు అయితే వేసేసుకొని మొత్తం బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా పోపు అయితే రెడీ అయిపోయింది. ఇలా వేసుకున్నారనుకోండి, చట్నీలో వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఈ చట్నీలోకి ముందుగా 1 కప్పు పచ్చి కొబ్బరి అయితే వేసుకుంటున్నానండి. పచ్చి కొబ్బరి ఈ పల్లీలతో రెండు కాంబినేషన్ వేసారనుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది ఈ చట్నీ అనేది. ఇవన్నీ అందులో వేసేసి ఉన్నట్టు లేనట్టు కొద్దిగా నిమ్మ చింతపండు కొద్దిగా నానబెట్టుకున్నాను. అలా వేసేసుకొని కొద్దిగా సాల్ట్ సరిపడా వేసేసుకొని వీలైనంత వరకు మెత్తగా వేసుకోవాలండి. కొద్దిగా టైట్గా ఉంటేనే ఈ చట్నీ అనేది మంచి టేస్ట్ ఉంటుంది మనకు దోశల్లో అద్దుకొని తినటానికి. చూడండి, అలా మెత్తగా వేసేసుకొని ఒక బౌల్లో అయితే తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. మీరు కూడా ఈ రెండు కాంబినేషన్లో కొబ్బరి పల్లీలతో వేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది చట్నీ అనేది. ఇలా పోపు వేసేసుకొని ఇంక పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, చట్నీ అయిపోయింది. ఇంతేనండి, సింపుల్గా ఈ దోశల్లోకి ఈ విధంగా చట్నీ చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఇలా చట్నీ పక్కన పెట్టేసి చూడండి ఎంత బాగా వచ్చిందో. పిండి అనేది నేను నైట్ అంతా పక్కన పెట్టేసుకున్నానండి, మార్నింగ్ చూపిస్తున్నాను. పిండి ఎంత బాగా సగానికి సగం పొంగిపోయింది. పిండి బ్యాటర్ అనేది ఎలా వచ్చిందో చూడండి, బాగా అంత బాగా రావాలి. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేసేసుకుండా ఈ పిండి బాగా కలిపేసేసుకోవాలండి. చూడండి, ఒకే డైరెక్షన్లో కలిపేసేసుకోవాలి మనం. ఆ విధంగా కలుపుకున్న తర్వాత మనకి సరిపడా పిండి పక్కన పెట్టేసేసుకొని ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి గుంట పులుగులు మనం ఏం కావాలంటే అవి ఈ పిండితో వేసేసుకోవచ్చండి. దిబ్బ రొట్టెలని చాలా టేస్ట్గా ఉంటుంది. 2-3 రోజులు వస్తుంది ఈ పిండి అనేది. ఆ విధంగా ప్లాస్టిక్ కంటైనర్లో తీసి పెట్టుకున్నారనుకోండి, ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో. నాకు సరిపడా తీసుకొని అలా కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని అందులో కలిపి వేసేసుకోవచ్చండి. ఈ పిండి అనేది మనం పక్కన పెట్టేసేసుకోవాలి. సాల్ట్ కలుపుకోకుండా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోండి, ఫ్రెష్గా ఉంటుంది ప్లాస్టిక్ దాంట్లో. అలా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఈ పిండి అనేది బాగా కలుపుకోవాలి. ఇంకా చూడండి, వాటర్ ఏం అవసరం లేదు దీంట్లోకి, ఈ లూజే సరిపోతుంది. ఆ విధంగా ఉండాలి పిండి అనేది.
అలా పక్కన పెట్టేసేసుకొని ఒక పెనం అయితే బాగా హీట్ ఎక్కిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసేసి మనకి ఒక్క గరిటె తీసుకొని పిండి బాగా ఒక వన్ సైడ్ వేసుకున్నాం అనుకోండి. అలా చూడండి, ఎక్కడ అంటుకోకుండా నీట్గా ఎలా వచ్చేస్తుందో. పిండి అనేది టైట్గా ఉండాలి మనం వేసుకునేటప్పుడు. అలా ఆయిల్ కానీ బటర్ కానీ వేసి ఎంచక్క కాల్ చేసేసుకోవటమేనండి. ఇలా పల్చంగా వేసేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా కాలిన తర్వాత వన్ సైడే కాల్చుకోవాలండి ఈ దోశ అనేది. అప్పుడు మనకి తినటానికి మంచి టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎలా లేసొస్తుందో. ఇంతే సింపుల్గా ఈజీగా దోశ బ్యాటర్ అనేది ఈ విధంగా వేసుకున్నారనుకోండి, దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి పిండి కూడా మనం వేసుకునే దాంట్లోనే ఉంటుందండి. చూడండి అలా రోల్ లాగా ఎలా వచ్చిందో, ఎంత బాగా కలర్గా వచ్చిందో. అటుకులు మెంతులు వేసుకుంటే కలర్ అనేది మంచిగా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఏ షేపులో కావాలంటే ఆ షేపులో ఎంచక్క వేసి పిల్లలకి ఇచ్చేసారనుకోండి, 2-3 తినేవాళ్ళు 4 తినేస్తారు. అంత టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ దోశ అనేది మనకి. ఇంకోటి వేసి చూపిస్తున్నానండి. మనం వేసుకునేటప్పుడు దీంట్లోకి ఆనియన్స్ ఏమైనా వేసేసుకోవచ్చు, ఎగ్ అయినా కానీ. చూడండి అలా వన్ సైడే తిప్పుకోవాలి మనం దోశ వేసేటప్పుడు, అంత బాగా వస్తుంది. అలా ఆయిల్ వేసేసుకొని ఇలా వేసి ఇచ్చేసామనుకోండి, మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో వేసేసుకోవచ్చండి. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు ఈ విధంగా వేసి పెట్టారనుకోండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి అని చక్క అలా వేయటం ఇలా తీసేయటం అంత బాగా వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ దోశ అనేది. రెండు కాంబినేషన్లో ఈ చట్నీ వేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ కూడా మనం బయట కొన్న మాదిరిగానే వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ రెండు కాంబినేషన్లో ఈ దోశ అనేది. మీకు నచ్చితే లైక్ చేయండి. చూడండి ఆ విధంగా రోల్ టైపులో ఎంచక్క ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఈ విధంగా పెట్టేసి చట్నీ వేసి ఇచ్చేసారనుకోండి, ఇంట్లో వాళ్ళకైనా పిల్లలకైనా అట్లానే తినేస్తారు, ఏం మాట్లాడకుండా అంత టేస్ట్ ఉంటుంది ఈ చట్నీ కాంబినేషన్. ఫ్రెండ్స్ మీరు కూడా రెండు చట్నీ కాంబినేషన్లో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో పేపర్ దోశ అనేది కామెంట్ చేయండి. సింపుల్గా ఈజీగా ఇంట్లోనే పేపర్ దోశ ఈ విధంగా వేసి పెట్టేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి.